కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే బాగా బిజీ బిజీగానే నడుస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వచ్చారు. చూడండి ఎన్ని వాహనాలు తీసుకొచ్చారో, చాలామంది వచ్చారు. గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఈ సంతలో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల్లో కానీ చాలామంది వస్తారు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో గొర్రెల మేకల సంత, ఎంత బాగుందో, ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్కి రండి, మంచి లాభాలు కానీ పొందండి, మంచి లాభాలు పొందండి. మంచి మార్కెట్ అండి ఇది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో అయితే చాలామంది వస్తారు ఈ మార్కెట్కు, కొనుగోలు చేస్తారండి, కొనుగోలు చేసి వెళ్తారు. చూడండి వ్యాపారాలు ఏ రకంగా జరుగుతున్నాయో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారండి, కొనుగోలు చేసి వెళ్తారు. చూడండి ఎంత బాగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. చూడండి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. వాహనాలు అయితే వ్యాపారం జరుగుతున్నాయి చూడండి. సహాయం నాకు యూట్యూబ్లో వేసిన రండి కదిరి మార్కెట్ యార్డ్కు, మంచి లాభాలు పొందండి. ఓ ఎంతనా జత? 22,000 అండి జత, 22,000. ఓ ఎంతనా? 22,000, 22,000 అండి. ఒకటి 22,000. ఓ ఎంత చెప్పినారా? నా ఎంత చెప్పినారా?
అడుగు పని.
ఎంత చెప్పినారబ్బా?
ఏంది వ్యాపారాలు అడిగేది? ఆడికంటే అడిగే కొద్దిగా.
22,000 అండి, 22,000. ఓ ఎంత చెప్పినారా?
15,600 చెప్తాను.
15,600, 15,600, 15,600 అండి. 15,600.